మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో అందరికి కూడా వందనాలండి. మంచిది, మీరంతా బాగున్నారు కదా. ఒక వ్యక్తి నమస్కారం చేయలేదని తనను చంపాలని ప్రయత్నం చేశాడండి. ఇది ఎక్కడో లేదు, బైబిల్లోనే రాయబడి ఉంది. అది ఎస్తేరు గ్రంథం. నేను చదువుతున్నాను, అందరూ కూడా వినండి. ఎస్తేరు గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనం. మొర్దెకై వంగకయు నమస్కరింపకయు ఉండుటను హామాను చూచినప్పుడును బహుగా కోపించి, ఏం చేస్తున్నాడంటే, అతను వంగకయు నమస్కారం తనకి చేయకపోవటం వల్ల తనేమనుకున్నాడంటే, ఈ మొర్దెకైని చంపేయాలి అని హామాను అనుకున్నాడు. అంతటితో ఆగిపోకుండా తన జాతి వారు, తన ప్రజలు, తన బంధువులు అందరినీ కూడా చంపాలని ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఎందుకనంటే ఎవరు ఉండకూడదు, ఈ యొక్క మొర్దెకై ఒక్కడే కాదు, మొర్దెకై యొక్క బంధుమిత్రులు కూడా, వారి యొక్క కుటుంబస్తులు కూడా ఎవ్వరు కూడా ఉండకూడదు అని వారి జాతి అంతటిని కూడా చంపేయాలని నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం తీసుకొని బయలుదేరి రాజు దగ్గరికి వెళ్ళాడు. ఆ రాజు దగ్గరికి వెళ్ళి రాజు దగ్గర శాసనం తీసుకున్నాడు. భార్య దగ్గరికి వెళ్ళి స్నేహితుల దగ్గరికి వెళ్ళాడు. ఆ భార్యతో స్నేహితులతో ఇలా చెప్పాడు. ఏమనంటే, ఇదిగో ఈ మొర్దెకైని చంపాలి, తన జాతిని చంపాలి, ఈ మొర్దెకై వల్ల నాకు మనశ్శాంతి లేదు అనే రీతిగా తన భార్యకు తన యొక్క స్నేహితులు చెప్పినప్పుడు తన భార్య అయిన జెరుషా అంటారు కదా, ఇదిగో తను ఎలా చంపాలని నువ్వు ఆలోచిస్తున్నా తెలియదు, కానీ ఇక ఇలా చంపు. ఎలా అంటే ఒక ఉరికొయ్యి సిద్ధపరచు, 50 అడుగులు ఎత్తున్న ఆ యొక్క ఉరికొయ్యని సిద్ధపరిచి ఆ ఉరికొయ్య మీద ఉరి తీయించు. ఎందుకనంటే హామానుకి వ్యతిరేకంగా వెళితే ఏం జరుగుతుందో అందరూ కూడా తెలియాలి కాబట్టి ఇలా చెయ్యి అనేసి తన భార్య తనకు సలహా ఇచ్చినప్పుడు ఆ సలహా తీసుకుని వెళ్ళిపోయాడు. అలాగనే ఈ మొర్దెకైని చంపాలని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. రాజుకి ఆ రాత్రి నిద్ర పట్టలేదు. రాత్రి రాజుకి నిద్ర పట్టకపోయే కల్లా అక్కడున్న గ్రంథాలు తెప్పించి గ్రంథాలు చదువుతున్నప్పుడు ఆ గ్రంథాల్లో నుంచి రాజుని చంపాలి అనుకున్నప్పుడు ఆ రాజు విషయంలోని తను చంపకుండా, తనకి ఎటువంటి హాని జరగకుండా, అతను ఎవరు అంటే మొర్దెకై. అప్పుడు దగ్గర ఉన్న వారిని అంటున్నాడు కదా, ఈ మొర్దెకైకి మనం ఏమన్నా చేసామంటే, అయ్యా ఏమీ చేయలేదు అన్నప్పుడు తనకి ఏదైనా బహుమానాలు ఇవ్వాలి. అయితే ఇక్కడ ఎవరున్నారు? ఈ హామానే ఉన్నాడు. అప్పుడు ఆ హామాన్ని అక్కడికి పిలిపించి హామానుతో అంటున్నాడు కదా, హామాను, రాజు ఒక వ్యక్తిని గనపరచాలి, అపేక్షించాలి అనుకున్నప్పుడు అసలు ఏ రీతి గనపరిస్తే బాగుంటుంది అని ఈ హామాను అడిగినప్పుడు ఈ హామాను అనుకున్నాడు కదా, నన్ను కాకపోతే రాజు ఇంక ఎవరిని గనపరుస్తాడు అని తను ఒక నిర్ణయం తీసుకొని తనేం చేశాడంటే రాజుతో అంటున్నాడు కదా, రాజా, రాజు వస్త్రములు ధరించాలి, రాజు గుర్రం మీద ఎక్కించాలి, ఎదర జేజేలు పలుకుతూ తనకి స్వాగతం చెబుతూ ఆ ప్రాంతాలన్నీ కూడా తిప్పాలి అని అన్నప్పుడు రాజు అలాగైతే ఇది మొర్దెకైకి నువ్వు చెయ్యి, ఏ ఒక్కడు కూడా తప్పిపోవటానికి వీల్లేదన్నప్పుడు అలాగనేనండి ఆ మొర్దెకైని గుర్రం మీద ఎక్కించి తిప్పి తిప్పి తిరిగి ఇంటికి వచ్చి దుఃఖముతో ముఖమంతా మార్చుకుని భార్య దగ్గరికి, స్నేహితుల దగ్గరికి వచ్చిన తర్వాత భార్య అంటుంది కదా, మొర్దెకై యూదుడా, అయితే నువ్వు జయము పొందలేవు. అక్కడేమో అవమానం, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమో భార్య, స్నేహితులు, అండ కోల్పోయాడు. మరి ఇప్పుడు ఏం చేయాలి? రాణి దగ్గరికి వెళ్ళాలి. రాణి దగ్గరికి వెళ్ళి రాణిని కాళ్ళ ఏళ్ళబడి ఆమెను బతిలాడుకుందాం అనుకున్నాడు. అక్కడికి వెళ్ళి చూస్తే అలాగనే చేస్తున్నప్పుడు రాజు చూశాడు, ఈడేంటి ఇలా ప్రవర్తిస్తున్నాడని చెప్పేసి, ఇగో ఈడిని బంధించి తీసుకెళ్ళి ఈడిని చంపేయండి అన్నప్పుడు రాజుతో అంటున్నారు కదా, రాజా, మొర్దెకై కోసం సిద్ధపరిచిన ఉరికొయ్య మీద వీడిని ఉరి తీయమంటారంటే వీడిని ఉరి తీయండి. ఆ రోజు అదే యొక్క ఉరికొయ్య మీద ఈ హామాన్ అనే వ్యక్తిని ఉరి తీయించారండి. అందరూ చూస్తూ ఉండగా కొన్ని రోజులకే తన కుమారులు 10 మందిని ఉరికొయ్యల మీద ఉరి తీయించారండి. తన తవ్వుకున్న గుంటలో తనే పడిపోయాడు. ఈరోజు ఎవరినైతే నువ్వు చూసుకుని వారి మీద ద్వేషం, అసూయ కలిగి ఉంటున్నావో, కోపం కలిగి ఉంటున్నావో, అది నీకు క్షేమం కాదు. నువ్వు ఉన్న అధికారము, నువ్వున్న పోస్ట్ కావుండొచ్చు. నీ అధికారి తర్వాత నువ్వు పోస్టులో ఉండొచ్చు. అయితే ఆ పోస్టులో ఉన్నంత మాత్రాన నీకంటే తక్కువ ఉన్నవారు నువ్వు కించపరిచి మాట్లాడటం కానీ, కించపరిచి వాళ్ళ దగ్గర వ్యవహరించడం కానీ ఇది నీకు తగదు. ఎందుకంటే నువ్వు కూడా ఏదో ఒక రోజు అది ఖాళీ చేయాల్సిన ప్లేసే. కాబట్టి అందరితోనూ సఖ్యత సమాధానం కలిగి నువ్వు ఉండవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఈ రీతిగా తగ్గించుకున్న ఈ మొర్దెకై ఏమైపోయిందో తెలుసా? గొప్పవాడిగా మిగిలిపోయాడు. మొర్దెకై రాజు యొక్క నగరంలోనూ గొప్పవాడాయెను. ఈ మొర్దెకైను అనువాడును అంతకంతకును గొప్పవాడగుట చేతను అతని కీర్తిని సంస్థానములన్నిటి యందును వ్యాపించెను. ఇతని కీర్తి ఎంతవరకు వెళ్ళిందంటే అక్కడున్న సంస్థానములన్నిటి మీద గొప్ప కీర్తిని పొందుకున్నాడు. అందరి చేత ఘనత పొందుకున్నాడండి. ఏం చేశాడు? ఉపవాసం ఉండి దేవునికి మొరపెట్టాడు. దేవునికి మొరపెట్టినప్పుడు ఆ శత్రువు కనుమరుగైపోయాడండి. ఈరోజు నీ మీద ఎవరెవరైతే శత్రుత్వం కలిగి ఉన్నారో నువ్వు చేయాల్సింది ఏమి లేదు, దేవుని మీద ఆధారపడు, దేవుని వైపు చూడు. దేవుడు నీకేం చేస్తాడంటే సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ రీతిగా ప్రార్థన చేయాల్సింది మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశిస్తున్నాను. అందరికీ వందనాలండి.